నమస్తే అండి. ఈరోజు అయితే చాలా హార్వెస్టింగ్ ఉంది. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి చిట్టి బీర, నాటు బీర చిట్టిది అంటారు, చిన్నగానే కాస్తాయి. అలాగే నేను విలేజ్ వైట్ కాకర, మన పాతకాలం కాకరకాయ అండి, ఇలా ఉంటుంది. ఇవి కూడా తెంపుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఎంత బాగా కాసాయో కూర గుమ్మడి. దసరా తర్వాత వీడియో తీస్తున్నది ఇది, కొంచెం గొంతు నొప్పి అయింది. ఓకే, ఎంత బాగా కాసినాయి చూడండి. అలాగే ఇక్కడ కాకర చెట్టు కూడా ఉంది, దానికి కూడా బోలెడు కాకరకాయలు. ఇప్పటివరకు అయితే ఒక 10 కిలోలు కాసినాయి కావచ్చండి. తాప్కిని తాప్కిని కలిపి ఒక 10 కిలోలు అయితే మామూలుగా కాయాయి. ఎప్పుడు కాసినా గుత్తులు గుత్తులు కాస్తాయి. అడవి కాకర అని చెప్తా కదా, ఇక చూడండి అడవి కాకర. ఇగో చెట్టు నిండా మస్తు కాయలు ఉన్నాయండి. ఇప్పుడు ఇవన్నీ మా వారు హార్వెస్ట్ చేస్తారు. నేను రండి అని పిలుస్తూనే ఉన్నా, తువ్వల ఇంకా దొండకాయలు కనబడితే అవి కూడా తెంపారు. ఇగో ఇక్కడ 3 చేతితో తెంపండి వస్తాయి.
ఎట్లయితే
3 ఉన్నాయి. ఇగో ఈడొకటి ఉంది, ఈడొకటి ఉన్నాయి. ఇట్లా ఇంకా చాలా ఉన్నాయండి. వీడియోలు ఎంత అవుతుందని ఇంకా వేరే కూడా చూపెట్టేది ఉంది. చూడండి ఎన్ని గణం తెంపాము. ఇంకా ఉన్నాయి మనకి ఈ రోజుకైతే ఇవి సరిపోతాయి. ఇంకా ఉన్నాయి కూడా మీకు చూపెడతాను చూడండి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కాకరకాయలే. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ ఒకటి, ఈడొకటి.
బీరకాయ ఏం పనా?
నేను చూస్తా అది విత్తనానికి అయిద్దా మరి ఏందని చూడాలి.
అక్కడ.
గుమ్మడికాయ మా దగ్గర బీరకాయ కాసింది ఒకటి, ఇంకొకటి కూడా కాసింది కానీ అది ముదిరిపోయింది. గుమ్మడికాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. ఇదంతా నాటు అల్లం అండి. సూపర్ వాసన వస్తుంది ఈనంగా నడుస్తుంటే అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి చిట్టి పసుపు, సూపర్ ఉంటుంది. ఇదంతా సింగిల్ పెటల్, శంకు పువ్వులు, లైట్ పింక్, చాలా బాగుంటాయి. సీడ్స్ కొద్ది మాత్రమే ఉన్నాయి, కావాల్సి చెప్పండి. ఇవి వచ్చేసి ముద్ద గోరింట, ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. అక్కడ చూడండి క్లోబిన్స్ ఇప్పుడిప్పుడే మొలుస్తున్నాయి. చిన్న సైజు ఇవి, చిన్న సైజు క్లోబిన్స్. గోరంట పూలు అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. Red, violet, pink, dark pink, red, violet, pink, అన్ని కలర్స్ ఉన్నాయి. ఎంత బాగా పూస్తున్నాయి చూడండి, గుత్తులు గుత్తులుగా. ఇది చూడండి రెడ్ లీవ్స్ గోంగూర, ఈ సీడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎల్లో బుల్లెట్ మిర్చి ఎంత బాగా కాస్తున్నాయో చూడండి.